హాయ్ అండి, నమస్తే. Welcome back to Sangam Lakshmi vlogs. నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం. మొన్న రీసెంట్గా చిన్న వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. అందుకే మళ్ళీ నేను ఈసారి మీ ముందుకు వచ్చాను. ఈ మధ్యకాలంలో ఒక మంచి పిక్చర్కి వెళ్ళామండి, మా మిస్సెస్ చూపించడం కోసం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో వచ్చిన పిక్చర్లో మంచి పిక్చర్ ఏదైనా చెప్పాలంటే ఈ మూవీ చెప్పచ్చండి. ఈ మూవీలో డైలాగ్స్, ఎక్స్ప్రెషన్స్, మ్యూజిక్ అంతా బాగుంది. ఈ కడలికి ఆకాశానికి ఉన్న మధ్యమే నాకు అతనికి ఉంది ఎస్ అంటూ మొదలయ్యే ఈ పిక్చర్ చాలా చాలా బాగుందండి. మధ్య మధ్యలో ముకుందయ్, ఏయ్ మమ్ముట్టి, లిల్ల చేటన్, ఇందు ఇందు రెబికా వర్గీస్, ఇబ్బా ఈ డైలాగ్స్ ఉన్నాయి చూసారా, సూపర్ ఉందండి. థియేటర్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కానీ లాస్ట్ క్లైమాక్స్లో కంటి నీళ్లతో బయటికి రావాల్సిందే. సరే అయిపోయింది. వచ్చేటప్పుడు నాకెంతో ఇష్టమైన సీతాఫలాలని ఒక 2 కేజీలు కొనుక్కొని తీసుకొచ్చామండి. రాగానే నేను ఓపెన్ చేసేసాను. సీతాఫలాన్ని అసలు ఎలా తినాలో కూడా షూట్ చేశాను, కానీ పెట్ల అంత అసహ్యంగా ఉంది. ఇంకా సినిమా అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి మేము టూర్ అంటే ఊటీనో కొడైకెనాలో కాదండి, నేను చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరనమాట. ఒక చిన్న ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ కోసం అందరం ఉదయాన్నే రెడీ అయ్యి బయలుదేరామండి. ఆ చిన్న వీడియో క్లిప్ కూడా మీతో చూపించడం కోసం పోస్ట్ చేసేసింది. మా పాప చూడండి, స్కూల్ మానేసి ఊరు వెళ్తున్నామంటే ఎంత డ్యాన్సులు వేస్తుందో. అందరం ఆటో కోసం వెయిటింగ్. ఇక్కడ చూసారా మా రోడ్లన్నీ ఎలా ఉన్నాయో, కొత్తగా రోడ్లు పెడుతున్నాయండి. మొత్తం పూర్తయిన తర్వాత మా అమ్మగారు అయితే పుట్టింటికి ఎప్పుడు వెళ్దాం అన్నంత ఆశతో ఆటో కోసం ఎదురు చూస్తుందన్నమాట. ఎలా అయితే ఆటో వచ్చేసింది, ఇంకా మేము బయలుదేరామండి. రోడ్లు బాగలేని దానికి ఆటోలో వెళ్తుంటే చిన్నప్పుడు ఎడ్ల బండి మీద వెళ్ళిన ఫీల్ కలిగిందండి. ఎలా అయితే మేము మా గ్రామానికి వెళ్ళాము, విలేజ్కి, మా ఫ్రెండ్స్ అందరినీ కలిసాను, చుట్టాలను పలకరించాము, ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. వన్ డేనే అనుకున్నాము, కానీ ఇంకో డే ఉండాల్సి వచ్చింది. అరుణ్ రేవతికి అయితే ఇంకో 2 రోజులు ఉంటే బాగుండేది అని అంటున్నారు. స్కూల్ మానేయచ్చు కదా. ఇంకా అక్కడ రైతులు ఏంటంటే చక్కగా ఎక్కువ ఎక్కువ ఇళ్ల స్థలాలు ఉన్నాయి అందరికీ. మంచిగా మళ్ళు కట్టేసి ఆకుకూరలు పోసి మంచిగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. నాకు కొత్తిమీర బాగా ఫ్రెష్ కనిపించింది, అందుకే 1 కేజీ కొనుక్కొచ్చేసాను. ఈ కొత్తిమీరతో ఎలాంటి రెసిపీస్ చేయాలో తర్వాత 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 లక్ష్మి మీకు చూపిస్తుంది. కొత్తిమీర ఆవకాయ పచ్చడి కూడా బాగా పడుతుంది. ఆమెకు రాకపోతే నేను ఉన్నా కదా హెల్ప్ చేయడానికి. వాటితో పాటు పల్లెటూరులో పండించిన మందులు లేని పంటలు ఉన్నాయి కొన్ని, అవి కోసుకొచ్చేసామండి. అలాగే కొన్ని న్యూస్ పేపర్స్ కూడా తీసుకొచ్చేసాం. ఇంకా ఆనపకాయ ఉంది కదా, ఈ ఆనపకాయతో ఒక 2 రెసిపీస్ చేద్దామని చెప్పనేసి లక్ష్మికి చెప్పాను. సాంబార్ ఒకటి పెట్టమని, తర్వాత ఆనపకాయ గారెలు చేయమని. ఈ తెలంగాణలో అయితే సర్వపిండి అని అంటారు కదా, అది కూడా ఎలా తయారు చేస్తాం మీకు నెక్స్ట్ వీడియోలో అదే వస్తుంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి అన్నీ తన ఊడవడాలు, కళ్ళాపులు వేయడాలు, ముగ్గులు పెట్టడాలు, యాజువల్ డైలీ చేయాల్సిన పని చక్కగా చేసేసుకుంది.
నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి టిఫిన్ సెక్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ చేయడం కోసం పొద్దున్నే టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి ఒకటి మొదలుపెట్టేసింది. అలాగే పిల్లలకి దోశ ఒకటి వేసిందనమాట. అది పిల్లలు తినేసి వెళ్ళిపోయారు. ఇంకా సాంబార్ ప్రిపరేషన్ చూసారుగా, ఇక్కడ కూరగాయలు ఇవన్నీ వేసేసి ఒక మంచి విలేజ్ స్టైల్ సాంబార్ని తయారు చేయడం ఎలాగో మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ముందుగానే ఒక ముద్దపప్పును ఉడికించి పక్కన పెట్టేసుకొని అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసి అవి కొంచెం మంచిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి అలాగే అల్లం ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి కొంచెం కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆనపకాయ ముక్కలు బెండకాయ ముక్కలు వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత ఒకసారి కలిపేసుకొని టమాటో వేసి కొంచెం ఉప్పు పసుపు ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపి టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం 2 ఇంచుల బెల్లం ముక్క కూడా వేసుకుంటుందండి. బెల్లం ముక్క వేస్తే ఎలాంటి చింతపండు రెసిపీస్లోకైనా కొంచెం బెల్లం ముక్క వేస్తే టేస్ట్ మారిపోతుంది, బాగుంటుంది. అలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు వేగిన తర్వాత చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఇది ఒక గ్లాసుడు పోసేసి 2 గ్లాసులు వాటర్ పోసేసి ఇంకా మూత పెట్టి మరిగించుకోవాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా ముద్దపప్పు, ఈ పప్పును కలిపేసి అందులో కారం, కొంచెం ధనియా పౌడరు, కరివేపాకు ఇవన్నీ వేసి కలిపి ఇంకొక 15 నిమిషాల పాటు మరగనివ్వాలండి. లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకొని దించేస్తే గుమగుమలాడే పల్లెటూరి సాంబార్ రెడీ అండి. ఉప్మాలో కానీ, దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, రైస్లో కానీ ఈ పప్పుచారు సూపర్. సాయంత్రం స్నాక్స్ కోసం ఇప్పుడే వరిపిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి వీటితో పాటు గుప్పెడు కరివేపాకు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఓ గుప్పెడు పెసరపప్పు వేసుకొని అలాగే మనం తురిమి పక్కన పెట్టుకున్న ఆనపకాయ తురుము కూడా వేసేసుకొని అందులో జీలకర్ర, ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి వాటర్ అనేది యాడ్ చేయకుండా చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలండి. ఖచ్చితంగా వస్తుంది కూడా. మన ఆనపకాయ గుజ్జులో వచ్చేసి వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. వరిపిండి వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు శుభ్రంగా మంచిగా స్మూత్ చేస్తూ కలుపుకొని చపాతీ పిండిలా ముద్దలా తయారు చేసి పక్కన పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత మనం గారెలు వేసినట్టుగా గారెలు చేసుకోవచ్చు, ఆనపకాయ గారెలు. ఒక్కొక్కసారి ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఫుడ్ ఎందుకు అనుకుంటే కనుక ఇలా ప్యాన్ పెట్టుకొని చిన్న చిన్న అట్లులా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మేము ఈసారి అయితే కనుక ఇట్లా చపాతీలాగా కాల్చుకొని తిన్నాము. ఇది కూడా చాలా బాగుంది. మధ్య మధ్యలో హోల్స్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ చల్లి రెడ్గా వేగిన తర్వాత మళ్ళీ తిరగేసి మళ్ళీ ఎర్రగా వేపుకొని తింటే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా సర్వపిండి అంటే ఇలాగే చేస్తారు, కాకపోతే ఇక్కడ ప్యాన్లో చేసాం. కొంతమంది ఏం చేస్తారంటే అడుగు మందంగా ఉన్న గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి పిండిని మొత్తం అడ్జస్ట్ చేసుకొని ఇలా రంధ్రాలు పెట్టేసి ఆయిల్ వేసి మూత పెట్టి ఎర్రగా వేయించుతారండి. అది అసలైన సర్వపిండి. మేము కొంచెం కొత్తగా పిల్లలకి ఆయిల్ ఫుడ్ ఎక్కువగా ఉండకుండా ఉండడం కోసం ఈ రకంగా తయారు చేసాం. మీరు కూడా మీ ఇంట్లో సర్వపిండి తయారు చేస్తారా? అదేనండి ఆనపకాయ గారెలు ఇలాగ చపాతీ టైప్లో తయారు చేస్తారా? తయారు చేసేటట్టయితే ఒకసారి మీరు కూడా కమెంట్ చేయండి. ఈ ఆనపకాయ సర్వపిండిలో ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సి వస్తే కనుక మాకు తెలియదు, మీరు ఒకసారి కమెంట్ చేయండి. అన్నీ తయారైన తర్వాత రెడీ అయిపోయాయండి అన్నీ. ఇంకా ఈలోగా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. సూపర్గా తయారైన ఈ ఆనపకాయ సర్వపిండితో ఎంజాయ్ చేసేసామండి. అంతేనండి, ఇవాళ ఈరోజు ఈ వ్లాగ్స్తో నేను ముగించేస్తున్నాను. మరొక రోజు మరొక మంచి వీడియోతో మంచి రెసిపీస్తో నేను మీ ముందుకు వస్తాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కూడా, అది కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే కొత్త కొత్త న్యూ న్యూ రెసిపీస్ వీడియోస్ అన్నీ కూడా మీకు హోమ్ పేజ్కి వచ్చేస్తాయి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.